ఒక పట్టణంలోని ఒక డాక్టర్ గారు మానవ మెదడుకి సంబంధించిన శస్త్రచికిత్స చేయడంలో ప్రపంచ ప్రఖ్యాతిని ఆర్జించారు. ఆయన వద్దకు వచ్చే రోగులందరికీ చేసిన శస్త్రచికిత్సల్లో ఒక్కటి కూడా వృధా కాలేదు. అన్నీ విజయవంతమే అయ్యాయి. అందువల్ల ఆయనకు పని ఒత్తిడి ఎక్కువైపోయింది. ఆయన్ని కలవాలంటే కూడా చాలా కష్టం. ఆయన అంతర్జాతీయంగా కూడా ఎన్నో ప్రసంగాల్లో పాల్గొని తన వాణ్ణి వినిపించేవాడు. ఒకసారి ఆయన ఒక అంతర్జాతీయ సమావేశంలో అత్యవసరంగా పాల్గొనే నిమిత్తం తన పట్టణం నుంచి బయలుదేరారు. అయితే తన కారులో విమానాశ్రయానికి వెళ్లి అక్కడి నుంచి విమానంలో బయలుదేరారు. విమానం వాతావరణం మేఘావృతమై ఉండడంతో వేరే పట్టణంలో ఆపివేశారు. ఈయన ఈ సమావేశంలో పాల్గొనడం అత్యవసరం కావడంతో అక్కడి నుంచి కారు మాట్లాడుకుని తాను సమావేశంలో పాల్గొనవలసిన పట్టణానికి బయలుదేరారు. అయితే ఒక గ్రామం చేరుకునేటప్పటికి అర్ధరాత్రి అయింది. ఇంతలో అక్కడ కారు ఇంజిన్ పాడైపోయింది. ఆ డ్రైవర్ ఉదయం అయ్యేంత వరకు ఏమీ చేయలేమని అక్కడ దగ్గరలో ఉన్న ఇంటివారిని అభ్యర్థించి నేటి రాత్రికి వేచి ఉండవలసిందిగా తెలిపాడు. ఇంక చేయగలిగింది ఏమీ లేదని డాక్టర్ గారు అక్కడ దగ్గరలోనే ఉన్న ఇంటికి వెళ్లి తలుపు కొట్టాడు. ఒక మహిళ తలుపు తీశారు. ఆవిడ ఈయన చూసి, ఎవరండి, ఏం కావాలి అని అడిగారు. అప్పుడు డాక్టర్ గారు, అమ్మా, నేను అత్యవసరంగా వేరే పట్టణానికి నా ఊరు నుంచి బయలుదేరాను. కానీ నేను బయలుదేరిన విమానంలో సమస్య వచ్చి వేరొక చోట ఆగిపోవడంతో నేను కారు మీద వెళ్లవలసిన ప్రదేశానికి బయలుదేరాను. కానీ ఈ కారు మధ్యలో ఆగిపోయింది. దయచేసి ఈ ఒక్కపూట నన్ను ఇంట్లోనికి అనుమతించగలిగితే మీ కృతజ్ఞత కలిగి ఉంటాను అని పలికారు. ఆవిడ రండి, పర్వాలేదు అని నిద్రపోతున్న ఆవిడ భర్తను లేపి జరిగిన విషయం చెప్పి పక్క గదిలో వసతి చూపించారు. ఆవిడ భర్త తన భార్యకు డాక్టర్ గారికి రాత్రి భోజనం వండమని, ఈలోగా ఆయన శుభ్రపరుచుకుని రమ్మనమని చెప్పారు. ఆ మహిళ ఆయనకు అన్నీ సిద్ధం చేసి డైనింగ్ టేబుల్పై అన్నీ ఉంచి తన భర్తని ఆయనకు కావలసినవి చూసుకోమని పక్క గదిలో ప్రార్థన చేసుకోసాగారు. డాక్టర్ గారు స్నానం చేసి వచ్చి ఆవిడ చేసిన వంటకాలను భుజిస్తూ ఆవిడ ఆ సమయంలో కూడా ప్రార్థన చేయడాన్ని గమనించి ఆవిడ దేని గురించి అంత తపంతో ప్రార్థిస్తున్నారు అని ఆవిడ భర్తను అడిగారు. ఆయన పక్క గదిలో ఉన్న వారి అబ్బాయిని చూపిస్తూ, మా అబ్బాయి మెదడుకు సంబంధించిన అరుదైన వ్యాధితో బాధపడుతున్నాడు. అది ఎవరికో గానీ రాదు. ఇక్కడ ఉన్న స్థానిక డాక్టర్ గారు అంతా పరీక్షించి ఈ వ్యాధికి చికిత్స చేయగలిగిన వారు ఈ ప్రపంచంలో ఒక్కరే ఒక్కరు ఉన్నారు. ఆయన్ని మీరు కలవడం ఎంతో కష్టం. ఆయన అంతటి ప్రముఖ డాక్టర్ అని ఎంతగానో చెప్పారు. ఇది చెప్పి నెల రోజులైంది. అప్పటి నుంచి మా ఆవిడ ఆ డాక్టర్ గారితో ముఖాముఖి కలిసి మా బాధ చెప్పుకునే అవకాశాన్ని ఏర్పరచమని ఆ దైవాన్ని ప్రార్థిస్తోంది అని తెలిపారు. అది విన్న డాక్టర్ గారు పరమాశ్చర్యానికి లోనై స్తబ్దులైపోయారు. తర్వాత తేరుకుని, అయ్యా, మీ భార్య ప్రార్థిస్తున్న మరియు ముఖాముఖి కలవాలనుకుంటున్న డాక్టర్ ఎవరో కాదు, అది నేనే. నేను ఈ క్షణం దాకా కూడా నేను ప్రయాణిస్తున్న విమానంలో సమస్య రావడానికి, మరలా నా కారు ఆగిపోవడానికి అంతా కూడా కాకతాళీయంగా సంభవించిన ఘటనగా మరియు నా యోచనకు వ్యతిరేకంగా కలిగిన అడ్డంకులుగా భావిస్తున్నాను.
ఇందులో ఉన్న దైవిక హస్తాన్ని గుర్తించలేదు. మీ ప్రార్థనా శక్తి నన్ను ఇక్కడికి రప్పించింది. మీ అబ్బాయికి వైద్యం చేయడం నాకు లభించిన అదృష్టం. తప్పనిసరిగా చేస్తానని పలికారు. ఆయన్ని తన జీవితంలో ఈ రకంగా దైవం ప్రవేశించడం ఎంతో ఆనందానికి లోనయ్యేటట్లు చేసింది. తర్వాత సమావేశంలో పాల్గొని వచ్చాక తానే వైద్యానికి సకల ఏర్పాట్లు చేసి ఆ అబ్బాయికి సంపూర్ణ ఆరోగ్యం చేకూర్చారు. మొత్తం కుటుంబం అంతా కూడా ఆనందమయ కుటుంబంగా మారిపోయింది. ప్రార్థన ఎంతో శక్తివంతమైంది. ఇది భగవంతునితో మనిషి జరిపే సంభాషణ. ఇది అసామాన్యమైనది. అసాధ్యాలను సుసాధ్యం చేస్తుంది. నిస్సహాయ స్థితిలో మనిషి ఎప్పుడైతే తన అహంకారం కోల్పోతాడో అప్పుడు భగవంతునితో అనుసంధానమై తన సమస్యల యొక్క అవసరమైన అన్ని పరిష్కారాలను లేక నివృత్తిని అతను పొందగలుగుతాడు. నిత్యం మనం కొద్ది సమయం దైవధ్యానానికి కేటాయించడం ద్వారా మన జీవితంలో విజయ సోపానాలను అధిరోహించడం అత్యంత సులభమవుతుంది.
Please like, share, and subscribe to my channel. Press the bell icon for notifications. Thank you.